తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి శ్రీకాకుళం జిల్లాలో బీసీ సామాజిక వర్గాన్ని నుంచి కింజారపు ఎర్రన్నాయుడు కుటుంబము టీడీపీ పార్టీకి ఎన్నుదన్నుగా ఉండటం జరిగింది. అంతేకాకుండా టీడీపీ పార్టీలో కింజారపు ఎర్రన్నాయుడు, అతని తమ్ముడు అచ్చెన్నాయుడు కూడా కీలకమైన పదవులు చేయడం జరిగింది. పార్టీ జాతీయ అధ్యక్షుడు మరియు ఇతర పదవులు కూడా చేయడం జరిగింది. అచ్చెన్నాయుడు శ్రీకాకుళం జిల్లా నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రి పదవులు కూడా చేయడం జరిగింది. మరియు కింజారపు ఎర్రన్నాయుడు కొడుకు కింజారపు రామ్మోహన్ నాయుడు కూడా ఎంపీగా పోటీ చేసి గెలుపొందడం జరిగింది. మరియు కేంద్ర ప్రభుత్వంలో విమానయాన శాఖ మంత్రిగా కూడా కింజారపు రామ్మోహన్ నాయుడు పదవిని చేపట్టడం జరిగింది. అయితే కింజారపు ఎర్రన్నాయుడికి ఇద్దరు తమ్ముళ్ళు. ఇద్దరు తమ్ముల్లో ప్రస్తుతం ఉన్నటువంటి అచ్చెన్నాయుడు ఈ యొక్క ఏపీ ప్రభుత్వంలో మంత్రిగా చేయడం జరిగింది. ఇకపోతే కింజారపు ప్రభాకర్ రావు, ఇతను విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలో డిఎస్పిగా పనిచేస్తున్న కింజారపు ప్రభాకర్ రావు రిటైర్ అవడానికి కొన్ని రోజుల ముందుగానే District Additional Superintendent of Police, Additional ఎస్పీగా పదోన్నతి పొంది రిటైర్ అవడం కూడా జరిగింది. అయితే కింజారపు ప్రభాకర్ రావుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కీలకమైన పదవిని ఇవ్వటం జరిగింది. ఇది యొక్క పదవి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ప్రత్యేక అధికారి అంటే ఓఎస్డిగా నియమించడం జరిగింది కింజారపు ప్రభాకర్ రావుని. అయితే కింజారపు ప్రభాకర్ రావు ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ప్రత్యేక అధికారిగా ఏపీ ప్రభుత్వము నియమించడం జరిగింది. ఈ యొక్క కింజారపు ప్రభాకర్ రావు కింజారపు అచ్చెన్నాయుడికి స్వయాన తమ్ముడు. ఇతను డిఎస్పి, అడిషనల్ ఎస్పీగా రిటైర్ అయిన తర్వాత ఏపీ ప్రభుత్వము ఈ యొక్క విజిలెన్స్ మరియు ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ఓఎస్డిగా ప్రత్యేక అధికారిగా ప్రభుత్వము నియమించడం జరిగింది.